మళ్ళీ మనం ఒకసారి నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడంట? విడవక ప్రేమిస్తాడు, విడవక ప్రేమిస్తాడు. నువ్వు ఎలాంటి స్థితిలో దురదశలో ఉన్నప్పుడు అట్టివాడు సహోదరుడుగా నీకేముంటాడంట? ఉంటాడంట. ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఆయన నీ కష్టంలో నీ కన్నీళ్ళు తుడిచేవారుగా ఉంటాడు. చూడండి, మన కన్నుందా? మన కంట్లో కన్నీళ్ళు వస్తే, కన్నీళ్ళు ఎప్పుడు వస్తాయి? ఒకవేళ మన చేతికి దెబ్బ తగిలింది అనుకో, కంట్లో నుంచి ఏమొస్తాయి? కన్నీళ్ళు వస్తాయి. అదే కంట్లో నుంచి కన్నీళ్ళు వస్తే ఈ చెయ్యి ఏం చేస్తుంది? వెళ్ళి వెంటనే చేతికి దెబ్బ తగిలింది ఏం చేస్తుంది? కన్నును తుడుస్తుంది. మన జీవితంలో కూడా చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఉంటే నీకు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇరుకులో ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా, ఎలాంటి స్థితిలో నువ్వు ఉన్నా ఆయన నిన్ను నీకు విడుదలనిస్తాడు. ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన నిన్ను ఫలింప చేస్తాడు. ఆయన నిన్ను భాగ్యవంతునిగా చేస్తాడు. హల్లెలూయా. ఈ లోక భాగ్యము నిన్నేం చేయదు? దేవుని నీతిని నెరవేర్చలేదు, దేవుని చిత్తము నెరవేర్చలేదు. ఈ లోక భాగ్యము నిన్ను పరలోకానికి తీసుకెళ్లదు. పరలోకములో పరమాత్ముడు ద్వారా వచ్చిన భాగ్యం మాత్రము, ఆ రక్షణ భాగ్యం నిన్నేం చేస్తది? పరలోకానికి తీసుకెళ్తది. ఒకసారి చూద్దాం, చూడండి, యోహాను సువార్త పదిహేను అధ్యాయము పదమూడవ వచనం ఒకసారి చదువుకుందాం. యోహాను సువార్త పదిహేను పదమూడు.
తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే
తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టివాని కంటే
ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడు,
ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడు. కిందకి చదవండి. ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడు.
ఎవడునూ లేడు. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల
నేను మీకు ఆజ్ఞాపించి వాటిని చేసిన ఎడల,
మీరు నా స్నేహితులై ఉందురు.
హల్లెలూయా. ఆయన ఆజ్ఞాపించినట్టు నువ్వు చేసావనుకో, మనం ఏమై ఉంటామంట?
స్నేహ
ఆయన స్నేహితులమై ఉంటామంట. అయితే ఆయన ఆజ్ఞాపిస్తున్నట్టు ఏమి ఆజ్ఞాపిస్తున్నాడు అంటే, నీ శత్రువుని ప్రేమించమంటూ ఉన్నాడు, నీ శత్రువు కొరకు ప్రార్థన చేయమంటూ ఉన్నాడు. నువ్వు పరలోకములో ఉన్న తండ్రికి మీరు కుమారులై ఉన్నట్లు మీరేం చేయాలి? మీ మీ శత్రువు కొరకు మీరు ప్రార్థన చేయాలి. మిమ్మల్ని హింసించిన వారి కొరకు మీరేం చేయాలి? మీరు క్షమించాలి అని చెప్పి చూడండి ఒకసారి మత్తయి సువార్త ఐదు నలభై నాలుగు చదవండి త్వరగా.
నేను మీతో చెప్పున్నదేమనగా,
నేను మీతో చెప్పినదేమనగా,
మీరు మీ పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు
మీరు మీ పరలోకములో ఉన్న తండ్రికి కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించుడి, హింసించిన వారి కొరకు ప్రార్థన చేయుడి.
శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి.
హల్లెలూయా. చూడండి, ఈయన ఏం చెప్తాడనంటే, ఆయన ఆజ్ఞ ఏంటో తెలుసా? మీ శత్రువులను ఏం చేయాలి? ప్రేమించాలి. మిమ్మల్ని హింసించిన వారి కొరకు.